సంగారెడ్డి జిల్లా కంది మండలం చేర్యాల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రైమరీ పాఠశాల విద్యార్థులకు శ్రీమతి and CVR foundation chairman Chevella Rekha Venkatreddy దంపతులు తమ సొంత నిధులతో ఐదు వందల యాభై మందికి క్రీడా దుస్తులు, ఆటల పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మెమంటోలను బహుకరించారు. చేవెళ్ల రేఖ వెంకట్రెడ్డి సమక్షంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడా రంగంలో ప్రతిభ కనబరచాలని, ఆరోగ్యంగా ఉండేందుకు విద్యార్థులకు క్రీడలు ఎంతో ఉపయోగకరమని ఈ సందర్భంగా ముఖ్య అతిథులు తెలిపారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించగల సామర్థ్యం కలిగి ఉన్నారని పేర్కొంటూ, వారికి కావలసిన సదుపాయాలను అందించేందుకు CVR ఫౌండేషన్ ఎల్లప్పుడూ ముందుంటుందని హామీ CVR ఫౌండేషన్ అధినేత వెంకటరెడ్డి అన్నారు. CVR ఫౌండేషన్ చైర్మన్ చేవెళ్ల రేఖ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మాజీ M P Anjaneyulu, market committee chairman Ramachandra Naik, Indrakaran, S I Vijay Kumar, P A C S vice chairman Vasanth Reddy, మాజీ సర్పంచ్ శ్రావణ్, ప్రధానోపాధ్యాయులు వెంకటరాజయ్య, ఉపాధ్యాయ బృందం లక్ష్మయ్య, మీనాక్షి, రాజు, సంగమేశ్వర్, చంద్రశేఖర్, వినీల, నాగేందర్, విష్ణు, మాజీ వార్డు సభ్యులు శ్రీనివాస్, వీరప్ప, రాజు, జగదీష్, శివ, ఇతర గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ ఒకరోజు స్పోర్ట్స్ యూనిఫామ్ ఉండడం వల్ల బాగా ఎంకరేజ్మెంట్ జరుగుతుంది. నాకు సరిగ్గా పదవ తారీఖు నాడు వెంకటరెడ్డి మొత్తం ఒక మొత్తం ప్రిపేర్ చేసినాక నాకు పంపించాడు. అన్న ఇది ఎట్లా ఉంటుంది అంటే బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆ రోజున విషయానికి వస్తే ఎంకరేజ్మెంట్ చేయడం అనేది బాగుంది. ఇందాక సార్ అన్నట్టు కూడా మండలంలో మొత్తం చేర్యాల స్కూల్ వైపే తొలి నుంచి సంగారెడ్డికి వెళ్ళే దానికన్నా సంగారెడ్డి నుంచి ఇటు రిటర్న్ వస్తున్నట్టే చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఈ ఇక్కడ ఉన్న మా టీంలో గొప్ప పేరు కోసం పనిచేసే వాళ్ళమే ఉన్నాం సార్. మేము పేరు కోసమే పనిచేసే వాళ్ళం ఉన్నాం తప్ప హోదా కోసం గురించి కాదు. చాలామంది మా వాళ్ళలో ముందుకు వచ్చేవాళ్ళు. చిన్న చిన్న విషయాల్లో ఏదున్నా మొహమాట పడకుండా మా దృష్టికి తీసుకురండి సార్. మాతో అయ్యేంత వరకు హెల్ప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇంద్రకరణ్
తీసుకురావాలనుకున్నా ఈ అక్షయ పాత్రకు సంబంధించిన భోజనాల ఏర్పాట్లు మ్యాక్సిమంగా బకెట్స్ ఉంటాయి కదా, కింద పెట్టే పెడుతుంటారు సార్. మాకు జనరల్గా సైన్స్ టీచర్లు ఉంటే వాళ్ళకి అవగాహన ఉంటుంది. కొంచెం హైట్లో పెట్టేసి పెట్టేసి చూడండి, అట్లా అట్లుండాలి సార్. చాలా సార్లు నేను ఫేస్బుక్లో చూస్తున్నా, అంటే సోషల్ మీడియాలో చాలా చూస్తున్నా, కింద కూర్చొని పెడతారు కానీ బ్యాక్టీరియా ఎఫెక్ట్ ఉంటుంది. అట్లాంటి విషయాల్లో ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా అడగండి సార్, ఖచ్చితంగా చేసి పెడతాం. Thank you so much.
నుంచి మంచి ర్యాంక్స్కి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా వెంకటరెడ్డి పెద్ద పెద్దల సమక్షంలో వాళ్ళని కూడా మంచిగా సత్కరించడం జరిగింది. ఇప్పుడు పిల్లలందరూ మీకు జనరల్గా ఎడ్యుకేషన్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా అవసరం కాబట్టి మీకు ఆ ఫిట్నెస్కి సంబంధించిన కిట్స్ లేవన్న ఉద్దేశం మన మీ ప్రిన్సిపల్ గారు గ్రామ పెద్దలకు విన్నవిస్తే వెంకటరెడ్డి గారు ఈ సహృద్భావంతో మీరందరూ ఫిజికల్ ఫిట్నెస్ యాక్టివిటీస్కి సంబంధించిన స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి సో యూనిఫామ్ కొంచెం కన్వీనియంట్గా ఉండదు కాబట్టి మీకు ఈ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వీటిని తీసుకొని మీరు మంచిగా యూటిలైజ్ చేసుకొని ఫిజికల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకోండి. ఫిజికల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా brain function will get brain function పెరిగి మీకు ఏ- మంచిగా చదువుకోవడానికి ఒక మానసిక ఉత్సాహం వస్తుంది. ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా, ఫోన్లు చూసుకుండా, ఆ, ఇన్- ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు హోంవర్క్ చేసేసి పడుకున్నారనుకోండి, మీ మైండ్ యాక్టివ్గా పనిచేయదు. దానివల్ల మీకు మంచి ర్యాంక్స్ రావు. సో అట్లీస్ట్ పర్ మొత్తం టోటల్ మీరు స్కూల్కి వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ ఒక ఒక పీరియడ్ ఉంటుంది ప్రతి స్కూల్లో, పీటీ పీరియడ్. సో దాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని మంచి యాక్టివిటీ చేసి సో స్పోర్ట్స్ కాంపిటీషన్స్లో కూడా పాల్గొనాలని చెప్పేసి, so wish you all the best. Wonderful program, sir. Thank you.
విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ కిట్స్ అనేది ఏ ఆలోచన ఏ విధంగా వచ్చిందో, మొత్తానికి వెంకటరెడ్డికి ఈ కిట్స్ ఇవ్వడం అనేది ముందుగా ఆ, వారికి కృతజ్ఞతలు కూడా. ఇకపోతే కిట్స్ వచ్చినంత మాత్రాన కాదు, మంచి మెరిట్ని సాధించేయడానికి వీలైనంత మటుకు ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులందరూ అట్లా సాధించిన రోజే మన స్కూల్ పేరు, మన పేరు మండల్లో అందరికీ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇలాంటి కార్యక్రమం ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు మా ఊరు తరపు నుంచి, మా కార్యకర్తల తరపు నుంచి, మా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇప్పుడు సార్ అన్నట్టు మన స్కూలు వేరేళ్ళకు ఎంతైతే జలసిగా ఉందో మీరు మీ పిల్లల ద్వారా నిరూపించారు కాబట్టి ఆ జలసి అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరు కూడా బాగా శ్రద్ధగా చదువుకొని మీ గురువుల మీ గురువుల గౌరవము, ఈ మన చేర్యాల గౌరవం అందరు కూడా ఇలాగే కొనసాగ సాగిస్తారని చెప్పి కోరుకుంటూ వెంకరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మా గురువు అంజన్న గారికి ప్రత్యేకంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మన పాఠశాల ఇప్పుడే కాదు, అంచెలంచెలుగా ఇంతింతై వరుడింతై ఆకాశమై అంతన్న విధంగా మన పాఠశాల చేర్యాల్ మండల్, జిల్లా, రాష్ట్ర స్థాయి నుంచి ప్రతి సంవత్సరం మన ప్రతిభని కనబరిచి ప్రభుత్వ పాఠశాలగా ఉండి కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ ప్రోత్సాహంతో వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్తున్నారు. కాబట్టి ఇట్లాంటి వెళ్తున్న వారికి ఇలా సపోర్ట్ చేయడం ఎంతో అవసరం. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి వెంకన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. మన పాఠశాల ఇప్పుడే కాదు, గతంలో కూడా ఈ ఒక్క బిల్డింగే ఉండే. ఈ పాఠశాలలో మాదే ఫస్ట్ బ్యాచ్, ఖాళీ బిల్డింగే ఉండే. దాస్ సేవా సంస్థ ద్వారా పాఠశాల ప్రాంగణం ప్రహరీ గోడ నిర్మాణం జరిగింది. అలాగే ఇలాంటి షెడ్లు, పాఠశాల రూమ్లు, చాలామంది డోనర్స్ వచ్చారు. మన పాఠశాల చాలామంది డోనర్స్ వచ్చేది ఉంది. ఎందుకంటే మన పాఠశాలలో ఉన్నటువంటి ప్రతిభ అలా ఉంటుంది కాబట్టి పక్క పాఠశాలలు కూడా మన పాఠశాల మీద అసూయపడే విధంగా మనం మనకున్నటువంటి అరవై కళల్లో ఏదో కళలో మనం బయటకు తీసి ఆ కళల్ని బయటికి ప్రదర్శించి దాన్ని మనం దాన్ని మనం చూస్తున్నాం కాబట్టి అవతల అవతల వాళ్ళకి బర్దాస్ అవ్వట్లేదు. కాబట్టి దాన్ని మనం ఇలాగే కంటిన్యూ చేస్తూ మన ఊరికి, మన గ్రామ పెద్దలకు మీరందరూ బాగా కష్టపడి తెస్తే మంచిగా ఉంటుంది. కాబట్టి మన దగ్గరికి ఇలాంటి ఫౌండేషన్ కాకుండా ఒక క్రికెటర్ ఉంటాడు, వాళ్ళ దగ్గరికి మంచి మంచి కంపెనీలు వస్తాయి. నా కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేయి, నువ్వు బాగా ఆడుతున్నావు అని. అలాగే మీరు బాగా చదివితే మీ దగ్గరికి ఇంకా మంచి మంచి కార్పొరేషన్స్ వాళ్ళు కూడా మన పాఠశాలకు వచ్చి మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యను గుర్తించి మన పాఠశాలను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులందరూ.
జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నటువంటి హై స్కూల్లో ఈరోజు ప్రధానోపాధ్యాయుల కోరిక మేరకు గ్రామం తరఫున మా సోదరులు, అన్నలు, తమ్ముళ్ళు వీళ్ళందరి ఆలోచన మేరకు, పాఠశాల ఉపాధ్యాయుడు అడిగినటువంటి వాళ్ళ కోరిక మేరకు స్కూల్లో పిల్లలందరికీ సుమారుగా ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ పాఠశాల కలిసి ఐదు వందల యాభై మంది స్టూడెంట్స్ ఉంటారు గ్రామంలో.
ఒక మంచి కార్యక్రమాన్ని
ఇక్కడ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు ఉంటాయి. ఈ పాఠశాల విద్యార్థులకి స్పోర్ట్స్ యూనిఫామ్ లేదని మా దృష్టికి వచ్చింది. ఆ విధంగా వారి అడిగిన వెంటనే వారి మాట కాదనకుండా ప్రతి పిల్లలకి స్పోర్ట్స్ డ్రెస్ ఇవ్వడం జరుగుతుంది.
సావధాన్.
మా సివిఆర్ ఫౌండేషన్, నేను మా వైఫ్ ఇద్దరం ఉంటాము.
అక్కడ టీవీలో ఇంటర్వ్యూ జరుగుతుంది.
వారి తరఫున, మా తరఫున స్పోర్ట్స్ డ్రెస్ ఇవ్వడం జరుగుతుంది.
రా మనకు సాయంత్రం వస్తుంది టీవీలో, ఇదంతా వస్తుంది.
ఇది ఒకటే కాదు, గతంలో కూడా మేము ఎన్నో కార్యక్రమాలు పాఠశాల చేశాము.
టీవీ లైవ్ షో వచ్చేటోళ్ళు వస్తున్నారు, ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకుంటారు, వినండి.
ఇక ముందు కూడా చేస్తామని తెలియజేస్తున్నాము.
అప్పుడప్పుడు ఇక్కడ టీవీ ఇట్లా కలుపుతారు, మీరు కూడా అల్లరి కనిపించదు, సావధానంగా ఉండండి.
ఎందుకంటే మా పాఠశాల విద్యార్థులు ఒక మండలంలోనే కాదు, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో స్పోర్ట్స్ విషయంలో కానీ, చదువు విషయంలో కానీ అన్ని అన్ని రకాలుగా ముందుంటున్నారు. వారికి ఎల్లవేళలా మేము తోడుండాలని మా మా తరఫున, మా గ్రామం తరఫున వారికి పూర్తి సహక సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేస్తాము. ఇక ముందు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తామని, పిల్లల విషయంలో అన్ని రకాలుగా మేము ముందుంటామని తెలియజేస్తూ ముగిస్తున్న. ధన్యవాదాలు.